Hi hello everyone, welcome to my channel. So నేను ఈ వీడియో ఎందుకు చేస్తున్నాను, ఏం చేస్తున్నాను మీరు ఈ పాటికే thumbnail చూడంగానే అర్థమైపోయి ఉంటుంది. సో meesho గురించి చాలామందికి చాలా డౌట్స్ ఉన్నాయి. నా ఫ్రెండ్స్ కూడా చాలామంది అడిగారనమాట. సో అందుకనేసి నేను ఈ వీడియో చేస్తున్నాను. సో మీరు ఈ ఒక్క వీడియో చూస్తే మీకు meesho గురించి Completeinformation అనేది తెలుస్తుంది. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసిన వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చాలా హెల్ప్ అవుతుంది నాకు, నా ఛానల్ని ముందుకు తీసుకెళ్ళడానికి, బూస్ట్ చేయడానికి. అలాగే నేను ఇంకొక వీడియో కూడా చేయాలనుకుంటున్నాను విష్ లింక్ గురించి. సో ఈ విష్ లింక్ గురించి అయితే నేను ఎన్ని ఛానల్స్ చూసానో ఎక్కడ ఏ ప్రాపర్ ఇన్ఫర్మేషన్ నాకు దొరకలేదు. నేను దీని గురించి తెలుసుకోవడానికి నాకు 3 months time పట్టింది, అంటే కంప్లీట్ ప్రాపర్ ఇన్ఫర్మేషన్. సో నేను విష్ లింక్ యూస్ చేసి కూడా నేను లింక్స్ ఎలా జనరేట్ చేసుకొని వీడియోస్ చేసుకోవాలి మనము అనేది కూడా నేను చేస్తున్నాను ఇప్పుడు ఆల్రెడీ నేను విష్ లింక్ యూస్ చేసి. సో దాని గురించి కూడా మీరు Completeinformation కావాలంటే కనుక నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి, నేను దాని గురించి లాంగ్ వీడియో చేసి పోస్ట్ చేస్తాను. అలాగే ఈ meesho గురించి మీకుండే ఇంకేమైనా డౌట్స్ నేను చెప్పినా కూడా కంప్లీట్ వీడియో చూడండి. చూసిన తర్వాత కూడా ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయంటే కనుక ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో అడగండి, నేను తప్పకుండా ఆన్సర్ చేస్తాను. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. సో అసలు meesho affiliate marketing అంటే ఏంటి? సో meesho ప్రోడక్ట్స్ని మనం పర్చేస్ చేసి వాటి గురించి మనం ఎక్స్ప్లెయిన్ చేసి వీడియోని పోస్ట్ చేయడం అనమాట. మన సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో యూట్యూబ్ అవ్వచ్చు, ఇన్స్టాగ్రామ్ అవ్వచ్చు, టెలిగ్రామ్ అవ్వచ్చు. ఇంకా టెలిగ్రామ్ ఛానల్లో కూడా చాలామంది పోస్ట్ చేస్తూ ఉంటారు. నాకైతే టెలిగ్రామ్ నేను యూజ్ చేయట్లేదు ప్రజెంట్. నేను ఓన్లీ ఇన్స్టాగ్రామ్ అండ్ యూట్యూబ్ మాత్రమే యూజ్ చేస్తున్నాను. సో ఇది మనం లింక్స్ పెట్టినప్పుడు ఎవరైతే మన లింక్స్ యూజ్ చేసుకొని కొంటారో వాళ్ళ వల్ల మనకు కమిషన్ వస్తుందన్నమాట. మీషోలో అయితే 12%, ఇంకా నైకా, ఫ్లిప్కార్ట్, అమెజాన్ ఇలా చాలా ఉన్నాయన్నమాట. ఏజియో ఇలా చాలా బ్రాండ్స్ నుంచి కమిషన్స్ ఇస్తుంది అనమాట. సో నేను why I choose meesho అంటే నేనైతే ఒకటే చెప్తాను, రీజనబుల్గా ఉంటుంది అండ్ కంఫర్ట్గా ఉంటుంది. నాకైతే ఇది రిటర్న్స్కి ప్రాబ్లం ఉండకుండా ఉంటుంది. సో అందుకే నేను మీషోని చూస్ చేసుకున్నాను. ఎక్కువ ప్రైజెస్ ఉండవు, తక్కువ ప్రైస్ నుంచి మనం ఆర్డర్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. సో అలా అని డ్యామేజ్, చాలామంది ఫీలింగ్ ఏంటంటే డ్యామేజ్ ప్రోడక్ట్ వస్తుంది, బాగా రాదు అని. బట్ నాకైతే ఇంతవరకు ఎప్పుడూ అలా జరగలేదు. సెకండ్ హ్యాండ్ ప్రోడక్ట్ రావడం కానీ, లేదంటే డ్యామేజ్ ప్రోడక్ట్ రావడం కానీ అలా ఎప్పుడూ నాకు జరగలేదండి. నాకు ఎప్పుడూ మంచి ప్రోడక్ట్సే వస్తూ ఉండేవి. ఇప్పటి వరకు కూడా నేను ఇప్పటి వరకు చేసిన వీడియోస్లో నేను జెన్యూన్గానే రివ్యూస్ ఇచ్చానే తప్ప ఎక్కడా ఫేక్ రివ్యూస్ ఇవ్వలేదు. సో ఫేక్ రివ్యూస్ ఇవ్వకండి మీరు కూడా. ఫేక్ రివ్యూస్ ఇచ్చామంటే కనుక మనకేమవుతుంది అంటే వాళ్ళు ఆర్డర్ చేస్తారు ఫస్ట్ మన లింక్స్ చూసి, మన వీడియోస్ చూసి.
సో వాళ్ళకి ప్రోడక్ట్ నచ్చకపోతే రిటర్న్ చేసేస్తారు. సో రిటర్న్ చేయడం వల్ల మనకి ఏ కమిషన్ రాదు. వాళ్ళు ఆ ప్రోడక్ట్స్ కొని వాళ్ళ దగ్గర ఉంచుకున్నప్పుడే మనకు కమిషన్ అనేది యాడ్ అవుతుంది. సో మీరు ఎప్పుడైనా meesho ప్రోడక్ట్ కానీ ఇంకే బ్రాండ్ ప్రోడక్ట్ అయినా చేయాలనుకున్నప్పుడు మాత్రం ఖచ్చితంగా మీరు జెన్యూన్గా దాని గురించి రివ్యూ ఇచ్చేలాగైతేనే స్టార్ట్ చేయండి. అప్పుడే మన మీద ట్రస్ట్ వస్తుంది. అప్పుడే వాళ్ళు మన ప్రోడక్ట్ మన లింక్స్ యూస్ చేసుకొని ప్రోడక్ట్ బై చేయడానికి ఇష్టపడతారు. సో ఇది ఓన్లీ కంటెంట్ క్రియేట్ చేసే వాళ్ళకే హెల్ప్ అవుతుందా, ఈ కమిషన్స్ మిగతా వాళ్ళకు రావా అంటే రావండి. ఎందుకంటే యూట్యూబ్ కానీ ఇట్లా ఇన్స్టాగ్రామ్ కానీ ఉన్న వాళ్ళకి మాత్రమే హెల్ప్ అవుతుంది, యూజ్ అవుతుంది, ఎక్కువ కమిషన్ రావడానికి ఛాన్స్ ఉంటుంది. మనం రెగ్యులర్గా meeshoలో అన్నన్ని products ఆర్డర్ పెట్టాం కదా, meeshoనే కాదు ఏ ప్రోడక్ట్ ఏ బ్రాండ్లో అయినా అన్నీ ఎక్కువ ఆర్డర్ పెట్టము. కంటెంట్ క్రియేట్ చేసే వాళ్ళైతేనే ఎక్కువ products ఆర్డర్ పెట్టి మనకి వాటి రివ్యూస్ ఇస్తూ ఉంటారు. సో వాళ్ళకి దానివల్ల యూజ్ ఉంటుంది. నిజంగానే దీంట్లో థౌజండ్స్ ల్యాక్స్ సంపాదించే వాళ్ళు కూడా ఉన్నారు. సో అదనమాట సంగతి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఖచ్చితంగా ట్రై చేయండి. విత్ ఫేస్లెస్ కూడా మనం చేయొచ్చు. ఇలా products ఆర్డర్ తీసుకొనేసి మన ఫేస్ కనిపించకుండా, లేదంటే ఏదైనా ఎమోజీస్ లాగా పెట్టేసుకొని, లేదంటే అసలు మనమే కనిపించకుండా ఓన్లీ ప్రోడక్ట్ కనిపించేలా కూడా చేయొచ్చు వీడియోస్. సో మీకు ఇంట్లో పర్మిషన్ లేదు, ఇంట్లో వాళ్ళు ఒప్పుకోరు అంటే లైక్ అలా అయినా స్టార్ట్ చేయండి. యూట్యూబ్ అండ్ ఇన్స్టాగ్రామ్లో అదైనా గ్రోత్ ఉంటుంది, ప్రాబ్లం ఏముండదు. సో ఇదన్నమాట సంగతి. నేను నాకు తెలిసినంత వరకు నేనైతే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను అనే అనుకుంటున్నాను. ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కమెంట్ సెక్షన్లో అడగండి, నేను క్లియర్ చేస్తాను. ఇంకోటి ఏంటంటే meesho నుండి అన్నీ తీసుకొని అన్నీ రిటర్న్ చేస్తే మన అకౌంట్ బ్లాక్ అవ్వదా అని చాలామందికి డౌట్ అనమాట. ఇదైతే నన్ను చాలామంది అడిగారనమాట. సో అలా ఏం అవ్వదనమాట. అంటే 10 products ఆర్డర్ పెట్టామంటే 10 products అట్ ఏ టైం మళ్ళీ రిటర్న్ కూడా పెట్టకూడదు. మనము ఒక ప్రోడక్ట్ ఉంచుకోవాలి. లేదంటే మనకు టైం ఇస్తారు కదా, 1 వీక్ 10 డేస్ అని చెప్పేసి. ఆ టైం లోపల మనము ఈరోజు వచ్చిందంటే ఒక 3 డేస్కి మళ్ళీ దాన్ని రిటర్న్ పెట్టేయాలి. నెక్స్ట్ డే ఇంకోటి వస్తుంది, దాన్ని నెక్స్ట్ ఒక 3 డేస్కి. సో ఒకే రోజు 10 రిటర్న్ పెట్టకూడదు అనమాట. సో అలా చూసుకొని రిటర్న్ చేయాలి. ఇంకా మీరు అక్కడ ఆప్షన్స్ కూడా ఉంటాయన్నమాట. సో అవి ఆప్షన్స్ కూడా కరెక్ట్గా చూస్ చేసుకొని రిటర్న్కి పెట్టాలి, లేకపోతే మీకు రిటర్న్ యాక్సెప్ట్ చెయ్యరు. సో అదొకటి కొంచెం చెక్ చేసుకొని జాగ్రత్తగా రిటర్న్కి పెట్టండి. సో మీకు అది కూడా ఎలా పెట్టాలి ఏంటనేది కావాలంటే కనుక నేను స్క్రీన్ రికార్డింగ్ చేసైనా పోస్ట్ చేస్తాను. ఒకసారి మీరు కావాలంటే కనుక నన్ను అక్కడ కమెంట్ సెక్షన్లో అడగండి, నేను తప్పకుండా షార్ట్స్లో అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. ఇంకోటి ఏంటంటే ఇలా కంటిన్యూగా మనం వీడియోస్ చేసామంటే కనుక మనకు meesho నుండి meesho క్రియేటర్స్ క్లబ్లోకి మనల్ని యాడ్ చేసుకుంటారనమాట. సో అలా యాడ్ చేసుకున్న తర్వాత మనకి ఇంకా అసలు రిటర్న్స్ ప్రాబ్లమే ఉండదు, ఇంకా మన అకౌంట్ బ్లాక్ అయ్యే అవకాశమే ఉండదు. సో ఇప్పుడు నాకు ఆ ఆప్షన్ వచ్చిందనమాట. సో నేను ఎన్ని పర్చేస్ చేసినా అయితే ఇక్కడ ఏంటంటే మన మనీ పెట్టుకోవాలి ఖచ్చితంగా. సో మన మనీ పెట్టుకొని ఆర్డర్ చేసుకోవాలి, మళ్ళీ రిటర్న్ చేయాలి.
టైం ఉంటుంది, 4 days, 10 days, 15 days, 15 days యాక్చువల్గా టైం అయితే. సో 15 డేస్ లోపల మనం ఆ ప్రోడక్ట్ రివ్యూ తీసుకొని వీడియో తీసుకొని దాన్ని మళ్ళీ యాజ్ యూజువల్గా నీట్గా మళ్ళీ వాళ్ళకి రిటర్న్ చేయాలన్నమాట. డ్యామేజ్ ప్రోడక్ట్ అయితే యాక్సెప్ట్ చేయరు వాళ్ళు. సో అలా మనము నీట్గా ఆ ప్రోడక్ట్ని తీసుకొని మనీ రిటర్న్ పెట్టేస్తే మన అకౌంట్ అమౌంట్ వచ్చేసి మళ్ళీ వెంటనే మన క్రెడిట్ అవుతుంది. నాకైతే ఇప్పటి వరకు అట్లా అమౌంట్ ప్రాబ్లమే అవ్వలేదండి. నేను దగ్గర దగ్గర ఈ కంటెంట్ చేయబట్టి 6 మంత్స్ దాటింది. 6 మంత్స్ నుంచి నాకైతే ఎటువంటి ఇష్యూ లేదు. సో మీరు స్టార్ట్ చేయాలనుకుంటే హ్యాపీగా స్టార్ట్ చేసుకోవచ్చు అనమాట. సో ఇంత బడ్జెట్ అని పెట్టుకోండి మీ దగ్గర, సమ్ లైక్ 3000 లేదా 5000 అలాగా. అదే మనకు రొటేట్ అవుతూ ఉంటుంది. సో ప్రాబ్లం అయితే ఏముండదు. సో ఇంట్లో వాళ్ళు ఏమైనా అంటారా అలా అని ఏముండదు అనమాట. ఎందుకంటే మనది మనకు మళ్ళీ రీఫండ్ అవుతూ ఉంటుంది కదా. సో మళ్ళీ ఆ వేరే ప్రోడక్ట్ ఆర్డర్ చేసుకుంటూ ఉండొచ్చు. సో ఫస్ట్లో మనం అంత బడ్జెట్ పెట్టలేము 5000 అలా అన్నప్పుడు కూడా మనకి ఇంకా తక్కువ ప్రైస్లో ఉండే ప్రోడక్ట్స్ కూడా చాలా ఉన్నాయి. సో ఆ ప్రోడక్ట్స్ని రివ్యూ చేస్తూ ఉండొచ్చు అనమాట. సో కొంత టైం తర్వాత మళ్ళీ కావాలంటే మనము మన బడ్జెట్ని పెంచుకొని ఇంకా రివ్యూ చేసేదానికి అవకాశం ఉంటుంది. ఇంకోటి వచ్చేసి ఇంకా విష్ లింక్లో కూడా మనము విష్ లింక్ గురించి మీరు చాలామంది కంటెంట్ క్రియేటర్స్ దగ్గర చూసే ఉండుంటారు. విష్ లింక్ సోర్సింగ్ అంటే ఏంటి, లేదంటే విష్ లింక్ వైట్ లిస్టెడ్ అంటే ఏంటి, అది ఎలా చేయాలి, ఎలా ఎలిజిబుల్ అవ్వాలి, ఇలా చాలా డౌట్స్ ఉన్నాయన్నమాట. నేను వాటన్నిటి గురించి తెలుసుకున్నాను. ఇప్పుడు విష్ లింక్ కూడా నాకు ఒక ప్రాపర్ ఐడియా ఉందన్నమాట. సో వాటి గురించి కూడా నేను వీడియో చేద్దాం అనుకుంటున్నాను. మీరు ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా నాకు కమెంట్ చేయండి. ఎందుకంటే నేను వీడియో చేస్తే అది యూజ్ ఉంటుంది అంటే వీడియో చేయడానికి నాకు కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది, లేకపోతే నాకు కూడా చేయాలని ఇంట్రెస్ట్ ఉండదు కదా. సో అందుకనేసి నేను అడుగుతున్నాను. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంది, విష్లింగ్ గురించి కూడా తెలుసుకోవాలనుకుంటున్నారు, ఇంకా అదర్ ప్లాట్ఫామ్స్లో కూడా తెలుసుకోవాలనుకుంటున్నారు అంటే కనుక కమెంట్ చేయండి. నేను తప్పకుండా విష్లింగ్ గురించి కూడా వీడియో క్రియేట్ చేస్తాను. వీడియో నేను మీకు చూపిస్తాను, ఎలా చేయాలి ఏంటనేది కూడా నేను పోస్ట్ చేస్తాను. సో ఇంకోటి నేను చేసిన పొరపాటు ఏంటంటే meesho గురించి కానీ విష్లింగ్ గురించి కానీ వాళ్ళు త్రూ మనకు కాంటాక్ట్ అయ్యేది మెయిల్ ద్వారానే. నేనైతే మెయిల్ చూసుకోలేదు. యాక్చువల్గా నాకు 10-15 డేస్ బ్యాకే నాకు విష్లింగ్ క్రియేటర్గా, సారీ విష్లింగ్ కాదు, meesho క్రియేటర్ క్లబ్లోకి యాడ్ అవ్వమని చెప్పేసి మెయిల్ వచ్చింది. బట్ నేను అది 7 డేస్ ఆఫ్టర్ చూసుకున్నాను అనమాట. దగ్గర దగ్గర 10 డేస్కి చూసుకున్నాను. సో దయచేసి మెయిల్స్ మాత్రం రెగ్యులర్గా చెక్ చేసుకుంటూ ఉండండి. అప్పుడే మనకు ఒకవేళ మనకి ఏంటి అనేది అర్థమవుతుంది. సో ఇంకా ఫేక్ ప్రోడక్ట్స్ని వేరే వాళ్ళ వీడియోస్ని పోస్ట్ చేయడం కానీ అలాంటివి చేయకండి. అలా చేసామంటే కనుక మనకి రెడ్ ఫ్లాగ్స్ ఇస్తారనమాట. సో ఇది ఏమంటారు డూప్లికేట్ ఇది అని చెప్పేసి వేరే వాళ్ళ వీడియోని కాపీ చేసి చేసామని చెప్పేసి వాళ్ళకి అర్థమైపోతుంది కూడా. సో అలాంటివి పొరపాటు మాత్రం చేయకండి, అది మాత్రం ఇబ్బంది పడతారు. ఓకేనా? అంతే ఈ వీడియో. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. See you in the next video.